Hello guys, welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇక విషయానికి వస్తే నిన్నటి నుంచి ఒక విషయం అనేది సినీ ఇండస్ట్రీలో కొద్దిగా కాంట్రవర్సీకి అయితే గురైంది. ఆ విషయం ఏంటంటే హీరో శివాజీ గారు మహిళల పైన, మహిళ సినీ హీరో హీరోయిన్ల పైన వాళ్ళ డ్రెస్ పైన చేసిన కొన్ని కామెంట్స్ అనేది చాలా కాంట్రవర్సీ అయితే క్రియేట్ చేయడం జరిగింది. చివరకు శివాజీ గారు దానిపైన సారీ చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఆయన ఏ ఉద్దేశంతో చెప్పాడు, అది ఏ విధంగా పోర్ట్రే అయింది, ఎందుకు పోర్ట్రే అయింది అనే విషయాలు ఈ వీడియోలో మనం చర్చిద్దాం. యాక్చువల్లీ నిన్న శివాజీ అండ్ బిందు మాధవి నటించిన Dandora movie pre releasing event ఉంది. యాక్చువల్లీ ఆ ఈవెంట్కి యాంకర్గా యాంకర్గా స్రవంతి గారు యాంకరింగ్ చేస్తూ ఉన్నారు. ఆమె ఆమె డ్రెస్సింగ్ సెన్స్ మనకు తెలుసు, కొద్దిగా బోల్డ్గా ఆమె డ్రెస్ యాంకరింగ్ చేసేటప్పుడు బోల్డ్గా డ్రెస్సెస్ వేసుకునేది. సో నిన్నటి రోజు కొద్దిగా చాలా పద్ధతిగా చీర కట్టుకొని వచ్చిండేది. సో ఆమెను ఉద్దేశిస్తూ శివాజీ గారు ఈ విధంగా రామ షోస్కి చాలా పద్ధతిగా ఉన్నావు, ఇదే విధంగా నేను చాలామంది హీరోయిన్లకు కూడా చెప్తున్నాను, ఎంత బట్టలు కప్పుకుంటే అంత అందంగా ఉంటారు, ప్రకృతి కూడా సేమ్ అలాగే, ప్రకృతి ఎంత అందంగా ఉంటుందో అమ్మాయిలు కూడా మంచి బట్టలు వేసుకుంటే అంత అందంగా ఉంటారు, దయచేసి ఎవరు తప్పుగా తీసుకోవద్దండి అని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడి వరకు బాగుంది. అయితే మధ్య మధ్యలో అతను కొద్దిగా రెండు అన్పార్లమెంటరీ లాంగ్వేజెస్ని, అన్పార్లమెంటరీ వర్డ్స్ని యూజ్ చేయడం జరిగింది. అవి సామాన్లు అనేది ఒకటి, అండ్ ఇంకొకటి పల్లెటూరులో ముండా అనే ఒక పదాన్ని యూజ్ చేయడం జరిగింది. దీనిపైన సినీ ఇండస్ట్రీలో పెద్ద దుమారమే చెలరేగింది. హీరోయిన్ల దుస్తులపైన సినీ ఇండస్ట్రీలో ఉండే ఒక హీరో ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ కూడా అనసూయ లాంటి వాళ్ళు అండ్ చిన్మయి, సింగర్ చిన్మయి లాంటి వాళ్ళు కూడా శివాజీ పైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడడం జరిగింది. అంతేకాకుండా చిన్మయి నువ్వు తా బొట్టు పెట్టుకో, తాళి వేసుకో అనే విధంగా శివాజీ గారికి కౌంటర్ ఇవ్వడం జరిగింది. అయితే చిన్మయి గారు ఎప్పుడు కూడా ఒక ఎంప ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతూ ఉంటారు. సో ఆ అందులో భాగంగా దీనిపైన కూడా ఆమె స్పందించడం జరిగింది. అనసూయ కూడా అదేవిధంగా డ్రెస్సులపైన ఎవరైనా కామెంట్ చేస్తే డెఫినెట్గా ఆమె చాలాసార్లు రియాక్ట్ అయిన విషయం మనం అందరం కూడా ఇంతకుముందు చాలా సందర్భాల్లో చూ చూడడం జరిగింది. అయితే ఇక్కడ కూడా శివాజీ గారు చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది, ఇది కొంతమంది హీరోయిన్లకే. మనం గతంలో చూసినట్లయితే సావిత్రమ్మ గారు, సౌందర్య గారు, కొంతవరకు రష్మిక గారు చాలా మంచి దుస్తులను వేసుకొని మంచిగా వాళ్ళు తమను తాము ప్రొజెక్ట్ చేసుకుంటారు. సో వాళ్ళకు అలా అలా మిగతా వాళ్ళు కూడా దాన్ని ఫాలో అవుతే బాగుంటుంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో పద్ధతి చాలామంది కూడా నేను ఆ, చూసిన చూసిన దాని ప్రకారం అయితే చాలామంది కూడా ఆ, శివాజీ గారిని సపోర్ట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వ్యతిరేకిస్తున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఆయన ఒక అన్న స్థానంలో, తండ్రి స్థానంలో ఉండి చెప్పడం జరిగింది. మనమైనా కూడా మన ఫ్యామిలీ పిల్ల మన ఫ్యామిలీలో ఉన్న ఉన్న అమ్మాయిలు, చిన్న చిన్న అమ్మాయిలకి అయితేనేమి, పెద్దవాళ్ళకైతేనేమి, మనం ఏమనుకుంటాం, ఒక ఆ, మంచి దుస్తులు వేసుకోవాలి అని కూడా మనం గైడ్ చేస్తుంటాం. ఆ విధంగా శివాజీ గారు చెప్పారని అతను చెప్తా ఉన్నాడు. అయితే ఇది కొద్ది కాంట్రవర్సీ అవ్వడానికి కారణం ఏమంటే సామాన్లు అనే పదం యూజ్ చేయడం, ముండా అనే పదం యూజ్ చేయడం. సో అతని పైన కొద్దిగా కాంట్రవర్సీ క్రియేట్ అవ్వడానికి కారణమైంది. ఆ, అంతేకాకుండా ఇదే సందర్భంలో చాలామంది ఇంకొక విషయాన్ని ప్రస్తావిస్తున్నారు. అదేంటంటే బిగ్ బాస్లో ఆ, ఇలాగా మా ఇంట్లో ఎవరైనా అమ్మాయి ఉంటే ఆ, గొంతు మీద కాలేసి తొక్కేవని అనే కామెంట్ను కూడా ఇప్పుడు తెర మీదకి తీస్తు తీసుకొస్తున్నారు. ఆ, శివాజీ నిజంగా నిజ జీవితంలో మంగపతిలాగా బిహేవ్ చేస్తున్నాడు అనే విధంగా కూడా చాలామంది అమ్మాయిలు, ఆ, ఆ, మహిళా సంఘాల నేతలు శివాజీ గారి పైన కామెంట్ చేస్తూ ఉన్నారు. అయితే దీంట్లో మనం పాజిటివ్గా తీసుకుంటే పాజిటివ్ ఉంది, నెగిటివ్గా తీసుకుంటే నెగిటివ్ ఉంది. మనం పాజిటివ్గా తీసుకుంటే బాగుంటుంది. ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు దుస్తులు వేసుకుంటారు, కరెక్ట్, లేదనేకి లేదు. సో ఆయన చెప్పిన దాంట్లో పాజిటివ్గా తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.